హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ 19వ విడతగా 2000 రూపాయలైతే నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు డబ్బులు జమ కాబోతున్నాయి. కాకపోతే ప్రతి రైతు కూడా వెంటనే ఈ తేదీన ఇలా చేయాలని, ఖచ్చితంగా ఈ ప్రూఫ్ అనేది కూడా కలిగి ఉండాలని, ఈ తేదీ నుండి నేరుగా రైతులందరి ఖాతాలలో కూడా పీఎం కిసాన్ 19వ విడత నిధులు అనేది కూడా విడుదల కాబోతున్నాయని అయితే కేంద్ర ప్రభుత్వం రైతులకు తెలిపింది. ఖచ్చితంగా ఈ ప్రూఫ్ కలిగి ఉన్న రైతుల ఖాతాలలో మాత్రమే పీఎం కిసాన్ 19వ విడత డబ్బులు అనేది కూడా జమ అవుతాయనైతే తెలపడం జరిగింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకుంటారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పీఎం కిసాన్ 19వ విడత నిధులైతే ఈ నెల 24వ తారీఖున జమ కాబోతున్నాయి. కాకపోతే ప్రతి రైతు కూడా వెంటనే ఈ ప్రూఫ్లు అనేది కూడా కలిగి ఉండాలని, ఎవరైతే ఆధార్ కార్డు కలిగి ఉండి ఆధార్ కార్డుకి ఆధార్ నెంబర్తో పాటు మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకొని ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ అప్డేట్ చేసుకుని ఉంటారో ఆ యొక్క రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ 19వ విడత నిధులు అనేది కూడా జమ అవడం జరుగుతుందని అయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా పీఎం నరేంద్ర మోడీ గారు అధికారికంగా నోటిఫికేషన్ అనేది కూడా జారీ చేశారు. వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి వెంటనే కూడా తగిన పత్రాలు కలిగి ఉండి ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోండి. మీ ఖాతాలలో కూడా ఈ నెల 24వ తారీఖున డబ్బులు అనేది కూడా నేరుగా జమ కాబోతున్నాయి. Thank you for watching our video.